ఓం గురుభ్యో నమః. జగద్గురు శ్రీ కాశీరెడ్డి స్వామిని నమః. మీకు హలో హాయ్ అండి, నేను మీ పల్లెటూరు పిల్లగాని. ఈరోజు మీకు అద్భుతమైన ఒకటి వీడియో చూపించబోతున్నాను. అదేమిటంటే మన శ్రీ శ్రీ జగద్గురు శ్రీ కాశిరెడ్డి నాయన స్వాముల వారి శిష్యుడు అయినటువంటి మన గణపతి నాయన స్వాముల వారు ఈరోజు ఆయన ఆరాధన జరుపుతున్నాడు. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల జిల్లా బనగానపల్లె తాలూకా, అలాగే ఆవుకు మండలం సీతారామపురం అనే గ్రామంలో శ్రీ జగద్గురు శ్రీ కాశీరెడ్డి నాయన శిష్యుడైనటువంటి జగద్గురు గణపతి నాయన స్వాముల వారు ఇక్కడ ఆశ్రమం ఏర్పాటు చేసి ఇక్కడ దాదాపు ఒక గుళ్ళు చాలా కాశీరెడ్డి నాయన స్వామి లకనే తపస్సు చేసి దాదాపు చాలా గుళ్ళు కట్టించాడు ఇక్కడ. అసలు ఈరోజు ఈయన తిరునాళ జరుపుతున్నాడు. ఆయన కాశీరెడ్డి నాయన శిష్యుడు, మొదటి శిష్యుడు ఈయన, ఇప్పుడు రెండో శిష్యుడు అనుకుంటా, నాకైతే తెలియదు. శిష్యుడైతే శ్రీ జగద్గురు శ్రీ కాశిరెడ్డి నాయన స్వాముల వారి శిష్యుడు ఇక్కడ. ఈయన వచ్చేసి చాలా దేవాలయాలు పునరుద్ధరణ చేశాడు కాశిరెడ్డి నాయన స్వాముల వారు. కానీ చూడండి, ఓం గురుభ్యో నమః. శ్రీ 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 సిద్ధి వినాయకుడు చూడండి. అసలు మొదటి స్థానం మనం వినాయకుని దర్శనం, ముల్లోకాల్లో వినాయకునికి చాలా ప్రసిద్ధి అవుతుంది. అందుకే వినాయకుని దర్శనం చేసుకున్న తర్వాతనే మిగతా గుళ్ళు దర్శనం చేసుకోవాలి కదా. అందుకే చూడండి, అసలు భక్త జనం కిటకిటలాడిపోతుంది. శ్రీ శ్రీ జగద్గురు శ్రీ కాశిరెడ్డి నాయన శిష్యుడైనటువంటి జగద్గురు గణపతి నాయన స్వాముల వారు ఇక్కడ వెలసి ఇక్కడ ఆశ్రమం ఏర్పాటు చేసి ఇక్కడ ఉండే భక్తులకు కానీ అన్నదానం జరిపించి ఈయన కట్టించిన గుళ్ళు మొదటగా ఆంజనేయ స్వామి గుడి, తర్వాత శివుని గుడి, తర్వాత రాముని గుడి, తర్వాత శ్రీ కాశిరెడ్డి నాయన స్వాముల వారి శిష్యుడైనందుకు శ్రీ జగద్గురు శ్రీ కాశిరెడ్డి నాయన స్వామి గుడి కూడా చూడండి. తిరునాళ్ళలో ఎంత అద్భుతమైన స్వీట్ పలహారాలు, అసలు ఇక్కడ వస్తువులు కానీ ఎన్నోటున్నాయి చూడండి. జగద్గురు శ్రీ కాశిరెడ్డి నాయన స్వామి ఉత్సవం ఇక్కడ జరుగుతున్నది. కాశిరెడ్డి నాయన స్వాముల వారు చూడండి, ఒకసారి బాగా చూడండి. కాశిరెడ్డి నాయన ఆరాధన ఎట్లా జరుపుతున్నాడో ఆయన శిష్యుడైనటువంటి గణపతి నాయన స్వాముల వారు. మనం జీవితంలో ఒక్కసారైనా ఈ గుడి దర్శించుకోవాలి. ఎన్ని జన్మల ఫలం ఉంటే ఈయన జగద్గురు శ్రీ కాశిరెడ్డి అయినా ఎలాగైతే పాడుపడిన గుళ్ళను దేవాలయాలను మళ్ళీ పునరుద్ధరించాడో అలాగే ఇక్కడే ఈయన స్వామివారు ఈయన వచ్చేసి నాకు చరిత్ర ఉంది జగద్గురు గణపతి నాయన స్వాముల వారికి. ఎందుకంటే ఆయన ఇక్కడే ఉండి కాశిరెడ్డి నాయన శిష్యుడు ఎందుకు అయ్యాడంటే శ్రీ జగద్గురు శ్రీ కాశిరెడ్డి నాయన స్వాముల వారి తనకు ఒక వరం ఇచ్చి తపస్సు ఆ వరం వల్లనే ఆయన శిష్యునిగా చేసుకున్నాడని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. ఆయన జగద్గురు శ్రీ కాశీరెడ్డి శిష్యుడు ఇక్కడ తాండాకు సంబంధించిన ఒక వ్యక్తిగా చెప్పి ఆయనని శిష్యునిగా ఏర్పాటు చేసుకున్నాడు. చూడండి, మన శ్రీ రామచంద్రమూర్తి శ్రీ రాములవారి గుడి, అలాగే ఆంజనేయ స్వామి గుడి. ఆయన మొదటగా ఇక్కడ చిన్న గుడి ఉందంట. ఆ గుడిని ఇప్పుడు మీకు తెలియజెప్తున్నాను, బాగా చూడండి ఫ్రెండ్స్. మన జగద్గురు శ్రీ కాశీరెడ్డి స్వాముల వారి శిష్యుడు ఎన్ని గుళ్ళు ఏర్పాటు చేస్తున్నాడంటే రాబోయే కాలంలో కూడా మీరు నమ్మరు, కానీ ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటే అర్థమవుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం, వైకుంఠం దేవస్థానమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం కూడా దాదాపు 7 ద్వారాలతో ఇక్కడ కట్టిస్తున్నారంటే మీరు నమ్మశక్యం కాని విషయం. మీరు ఒక్కసారి వస్తే తప్ప, చూస్తే తప్ప అర్థం కాదు. అటువంటి తిరుమల తిరుపతి గుడి కూడా కట్టిస్తున్నాడు. చూడండి, జగద్గురు శ్రీ కాశీనారాయణ స్వామి ఆలయం అది ఎట్లా అసలు డెకరేషన్లు కానీ, ఇక్కడ రంగరంగ వైభవాలు కానీ, ఉత్సవాలు కానీ ఇక్కడ జరుగుతున్నాయి. అసలు ఆయన ఆరాధన ఇప్పటికి ఇది వచ్చేసి ఈ 8వ ఆరాధన, 9వ ఆరాధన, మొత్తానికి జగద్గురు శ్రీ కాశీనారాయణ స్వాముల వారు జరుపుతున్న ఆరాధన 12వ ఆరాధన. మనం చూడాల్సిన గుళ్ళు ఇక్కడ చాలా ఉన్నాయి. రాముని గుడి అయితేనేమి అసలు రాతి శిల్పాలతోనే, రాతితోనే కట్టిస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మీరు మర్చిపోతండి. ఒకసారి జీవితంలో ఒకసారైనా వచ్చి దర్శనం చేసుకోండి. ఎక్కడి నుంచైనా చూడండి. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ మళ్ళీ చెప్తున్నాను, మనము జీవితంలో ఒక ఇల్లు కట్టుకోవడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలియదు, కానీ సాక్షాత్తు దేవుడు ఉన్నాడని కారణం ఇది ఇలాంటిదే. ఎందుకంటే రాతి దూలాలతో గుళ్ళు కట్టించాలంటే ఎంత ఖర్చు అవుతుందో తెలుసు. అటువంటిది మన జగద్గురు శ్రీ కాసిరెడ్డి నాయన స్వాముల వారు అయిన శిష్యుడు గణపతి నాయన స్వాముల వారు ఎంతో ఊరూరు తిరిగి బిచ్చాటన చేసి, అంటే ఎందుకంటే బిచ్చాటన కాదు, ఆయన దగ్గరికి అందరూ వచ్చి భక్తులు దానాలు ఇచ్చి సేకరించిన డబ్బుతోనే ఆయన గుళ్ళు కట్టిస్తున్నాడు. గుళ్ళు కట్టించడం అంటే దేవస్థానంలో ఒక దేవాలయం ఏర్పాటు చేయాలంటే ఎంతో వైభవంగా రంగరంగ నిష్ఠత ఉంటేనే జరిగేది. కానీ మన దేవాది దేవుడు జగద్గురు శ్రీ కాశీనాయన శిష్యుడైనటువంటి గణపతి నాయన స్వామి వారు చాలా అద్భుతంగా చేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, అసలు ఇక్కడ భక్త జనం తండోపతండాలుగా వచ్చి అన్నదానం అయితేనేమి, అన్నదానం అయితే అసలు మీరు నమ్మరు, కానీ ఎప్పుడన్నా రా, ఏ సమయంలో అయినా రా, అన్నదానం ఇక్కడ చాలా జరుగుతుంది. భక్తులకు అన్నదానంతో పాటు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అసలు అన్నదాన సత్రంలో కూడా అసలు చెప్పుకుంటే అసలు సాధ్యమైన విషయం కాదు. కానీ అసలు ఇలాంటి అన్నదానం జరగాలంటే ఒక శ్రీ కాసిరెడ్డి నాయన స్వాముల వారి గుడి ఉన్న చోట ప్రతి చోట అన్నదానం జరుగుతుంది. ఎందుకంటే ఆయన అన్నదానానికి పెట్టిన దాత. ఆయన అన్నపూర్ణేశ్వరిని ప్రతిష్ఠించుకొని అన్నపూర్ణం ఆయన ఎక్కడ ఉంటే అన్నం ఖచ్చితంగా ప్రతి భక్తునికి దొరకాలని, ప్రతి ఒక్కరికి దొరకాలని ఆయన కోరిక. అందుకే అన్నదాత సుఖీ భవాని అంటారు. అన్నదాత ప్రతిష్ఠించుకున్న జగద్గురు శ్రీ కాశీరెడ్డి ఆయన, అలాంటిది ఆయన శిష్యుడు కూడా అదే చేశాడు. చూడండి, అన్నదానం మనం ఇంట్లో ఒకరికి 5 మందికి వస్తే చుట్టాలు అన్నం పెట్టాం. అలాంటిది ఈయన మన జగద్గురు శ్రీ కాశీరెడ్డి నాయన చూడి ఎంతమంది భక్తులకు భక్తాదులకు తిన్నంత అన్నదానం. అయినా ఇక్కడ తిన్న భక్తులు కూడా అన్నం మనస్ఫూర్తిగా తినేది కాకుండా చాలామంది చూడండి రంగరంగ వైభవంగా ఇక్కడ ఉండే పరిసరాలు, ఇక్కడ ఉండే వాతావరణం చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, బాగా చూడండి. అస్సలు ఇక్కడికి మొదటిసారిగా నేను ఆరాధనకు తిరునాళ్ళకి రావడం, కాకపోతే మామూలుగా ఈ మామూలు సమయాల్లో వచ్చాను. కానీ ఇంత అద్భుతంగా ఉంటుందని నేను అసలు ఊహించలేదు. ఇక్కడ స్టేజీలు కానీ నాటకాలు అన్నీ బాగా వేస్తున్నారు. తిరునాళ్ళకి వస్తేనే ఏదైనా మనకు అద్భుతంగా జరిగేది, కనబడేది. అసలు భక్తులకు కన్నుల విందుగా స్వామివారు కాశిరెడ్డి అయిన శిష్యుడు ఎంతో రంగరంగ వైభవంగా తిరునాళ్ళు జరుపుతున్నాడు. అలాగే మీరు నమ్మకపోవచ్చు, నమ్మండి, జగద్గురు srikasireddy nayana swami వారు మర్రి రెండో వైకుంఠాన్ని ఇక్కడ ప్రతిష్ఠించబోతున్నాడు. అదే తిరుమల తిరుపతి దేవస్థానం. మర్చిపోదండి ఫ్రెండ్స్, లైక్.